జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
దుబాయిలో ట్రావెల్ బ్యాన్ కేసులో జైలు పాలైన జగిత్యాల జిల్లా పెగడపల్లికి చెందిన ఎల్లాపూర్ వాసి సీఎంఓ ద్వారా పరిష్కారానికి చిన్నారెడ్డి హామీ. యూఏఈ దేశంలోని దుబాయ్లో జగిత్యాల జిల్లావాసి ఒకరు తన బ్యాంకు ఖాతాను ఇతరులు దుర్వినియోగం చేసిన కేసులో ట్రావెల్ బ్యాన్కు గురై జైలు పాలైన సంఘటన ఇటీవల జరిగింది. జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం ఎల్లాపూర్ గ్రామానికి చెందిన మల్లారపు మధుకర్ అనే యువకుడి ఖాతా ద్వారా గుర్తు తెలియని వ్యక్తులు లావాదేవీలు జరిపినందున అజ్మాన్లోని కోర్టు అతనిపై ప్రయాణ నిషేధం అనగా ట్రావెల్ బ్యాన్ విధించింది. మధుకర్ తల్లిదండ్రులు మల్లవ్వ, అంజయ్యలు మంగళవారం హైదరాబాద్ బేగంపేట ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరిట ఒక వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ప్రజాభవన్కు చేరుకున్న వారికి NRI advisory committee vice chairman మంద భీమిరెడ్డి సహకరించారు. సీఎంఓ ద్వారా ప్రత్యేక శ్రద్ధతో సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని ప్రజావాణి ఇన్ఛార్జి ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ జి చిన్నారెడ్డి వారికి హామీ ఇచ్చారు. గల్ఫ్ దేశంలో జైలు పాలైన మధుకర్కు దౌత్య సహాయంతో పాటు న్యాయవాదిని సమకూర్చి ఉచిత న్యాయ సహాయం అందించి ఇండియాకు వాపసు తెప్పించాలని సందర్భంగా వారు మంద భీమిరెడ్డితో కలిసి అభ్యర్థించారు. న్యూఢిల్లీలోని భారత విదేశాంగ శాఖతో, దుబాయ్లోని భారత రాయబార కార్యాలయంతో సమన్వయం చేసి తన కుమారుడిని ఆదుకోవాలని వారు సీఎం రేవంత్ రెడ్డిని సందర్భంగా కోరారు. వినతి పత్రం ప్రతిని Telangana state legal services authority న్యాయ సేవాధికార సంస్థ కూడా పంపించడం జరిగిందని జగిత్యాలకు చెందిన మంద భీమిరెడ్డి తెలిపారు.
జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం ఎల్లాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఒక మైగ్రెంట్ దుబాయ్లో అంటే అజ్మాన్లో జైలు పాలైండు. అతని పేరు మల్లారపు మధుకరు అనే అకౌంట్ను, బ్యాంక్ అకౌంట్ను ఎవరో థర్డ్ పార్టీ దుర్వినియోగం చేసి ఆయనకు తెలియకుండా వాడింది. అందులో ఏదో ట్రాన్సాక్షన్ చేయడం వల్ల ఏదో అనుమానాస్పదంగా ఏదో జరిగిందని చెప్పి అక్కడ పోలీసులు కేసు బుక్ చేసారు. ప్రస్తుతం అతన్ని జైల్లో పెట్టిర్రు. ఈ మధుకరు తండ్రి ఈయన మల్లారపు అంజయ్య, ఈమె తల్లి మల్లారపు మల్లవ్వ, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ తమ్ముడు కూడా ఇక్కడికి అన్న వీళ్ళంతా బంధువులు. వీళ్ళు ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పేరు మీద ఒక అప్లికేషన్ రాసుకొని ప్రవాసీ ప్రజావాణికి వచ్చారు. న్యాయ సహాయం అక్కడ ఒక అడ్వకేట్ను ఇచ్చి ఉచితంగా న్యాయ సహాయం అందజేసి ఇతనికి ఎలాగైనా ఒక బెయిల్ ఇప్పించి ఈ కేసు నుంచి విముక్తి చేసి ఇండియాకు వాపసు తీసుకురావాలని చెప్పి వీళ్ళు దరఖాస్తు పెట్టుకున్నారు. దీన్ని ముఖ్యమంత్రి గారు ఇండియన్ ఎంబసీతోని, మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫేర్స్తోని కూడా మాట్లాడతారు. దాని తర్వాత అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఎమ్మెల్యే ధర్మపురి గారు కూడా వారు ప్రత్యేకంగా ఈ కేసు మీద శ్రద్ధ వహించి ఇక్కడికి రెఫర్ చేయడం జరిగింది. మేము దీన్ని తెలంగాణ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీకి కూడా రెఫర్ చేస్తున్నాము. Thank you.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.